బీఆర్ఎస్ కార్పొరేటర్ల అరెస్టును పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఖండించారు. హైదరాబాద్ను పట్టించుకోని కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని ఎండగట్టినందుకు కార్పొరేటర్లను అరెస్టు చేయడం దుర్మార్గమని మండిపడ్డారు. కాంగ్రెస్ వచ్చిన తర్వాత హైదరాబాద్కు నిధులు ఇవ్వడం లేదన్న కేటీఆర్ కోటి మంది నగర ప్రజల తరపున ప్రశ్నిస్తే బయటకు గెంటేస్తారా అని ఆయన ప్రశ్నించారు. పారిశుద్ధ్యం, తాగునీరు, విద్యుత్ సరఫరా వంటి కనీస ప్రజా సౌకర్యాలను కూడా సరిగ్గా నిర్వహించలేదని జీహెచ్ఎంసీ అసమర్థతను ప్రశ్నిస్తే ఈ ప్రభుత్వం జీర్ణించుకోవడం లేదన్నారు. బీఆర్ఎస్ కార్పొరేటర్ల అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నట్లు మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఎలాంటి చర్చ లేకుండానే బడ్జెట్ ఆమోదం పొందడం అప్రజాస్వామికంగా ఆయన అభివర్ణించారు. గులాబీ కార్పొరేటర్ల అరెస్టు ప్రజాస్వామ్యానికి విరుద్ధమని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. రాంగోపాల్పేట ఠాణాకు తరలించిన బీఆర్ఎస్ కార్పొరేటర్లను తలసాని పరామర్శించారు. ప్రభుత్వ వైఖరిపై ప్రజాక్షేత్రంలో పోరాడతామని వెల్లడించారు.
ఇది చాలా దౌర్జన్యంగా మహిళల కార్పొరేటర్లందరినీ ఈరోజు జెంట్స్ తోటి ఈరోజు నెట్టేయడం జరిగింది. మగవాళ్ళతోటి ఈరోజు నూకేసి పంపించడం జరిగింది బయటికి.
పోడియం దగ్గర వెళ్ళే రైట్ మాకు ఉంది. ఎందుకంటే అన్యాయంగా మా కొంతమంది కార్పొరేటర్లని బయటికి తీసుకుపోయి అరెస్ట్ చేసే చేశారు కాబట్టి దానికి నిరసనగా మేము పోడియం దగ్గరికి వెళ్ళాం. కానీ అక్కడ ఉన్న కాంగ్రెస్ కార్పొరేటర్లు మా మీదికి వచ్చి మా చేతులు పట్టుకొని మా చేతిలో ఉన్న ప్లే కార్డ్స్ని గుంజుకొని చింపి వాళ్ళు వాళ్ళు మేయర్ మీద వేసిర్రు. కానీ ఉల్టా మా కార్పొరేటర్లు వేసిర్రు, మీరే సారీ చెప్పాలని చెప్పేసి మేయర్ గారు ప్రతి సారీ చెప్పామని చెప్పారు. సో ఆయన కూడా మేము చెప్పలేదు. దౌర్జన్యంగా ఈరోజు ఇక్కడికి మమ్మల్ని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి సభని నడిపించే ప్రయత్నం చేస్తున్నారు. బడ్జెట్లో చాలా డౌట్స్ ఉన్నాయి, పెట్టలేదు. కానీ కేవలం ప్రశ్నించినందుకు, ప్రజల పక్షాన మేము పోరాడుతున్నందుకు మమ్మల్ని అన్యాయంగా కేసులు పాలు చేసి ఈరోజు పిఎస్లో కూర్చోబెట్టి వాళ్ళు సభ నడిపిస్తున్నారు.